గత మూడు రోజుల నుండి ఆంధ్రప్రదేశ్ మొత్తం జల్లెడ పడుతున్నారు పోలీసులు. కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నారు. ఇప్పటికి నాకు తెలిసిన వరకు ఒక చిత్తూరు జిల్లాలో ఆల్రెడీ పది పదిహేను మందిని అరెస్ట్ కూడా చేశారు. ఈ జనరల్గా ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ అనేది హ్యూమన్ రైట్స్కి వ్యతిరేకము, అది మీరు చేయటానికి లేదని చెప్పి ఇంతకుముందు గొడవ చేస్తే భారతదేశంలో బ్యాన్ చేశారు. యాక్చువల్గా అది చేయలే, అంటే బ్యాన్ ఎవరు చేయరు అది, ఎందుకంటే మిలిటరీ ఆపరేషన్ ఎమర్జెన్సీలో ఏం వాడాలి అనేది పోలీసులు ఇష్టం. హ్యూమన్ రైట్స్ ఇవన్నీ పెద్ద పట్టించుకోరు. ఎందుకంటే ఒక క్రైమ్ని ఆపటానికి, టెన్షన్ని, ఇంటెన్సి ఇంటెన్సిటీని ఆపటానికి వాళ్ళు చేసే మెథడ్లు వాళ్ళు వెళ్తారు. అది హ్యూమన్ రైట్స్ వాళ్ళు గొడవ చేస్తున్నా సరే వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు పోలీసులు. ఓకే, బట్ ఏదైనా సరే టెక్నికల్గా ఈ cordon and search search operation అనేది ఈ ఈ cordon and search search operation అనే దాన్ని రెండు వేల పదిహేడు వరకు వాళ్ళు ఆపేశారు. మళ్ళీ రెండు వేల పదిహేడులో మళ్ళీ మొదలెట్టారు. మిలిటరీ వాళ్ళు ఎక్కువగా మిలిటరీ వాళ్ళు వాడతారు. జమ్మూ కాశ్మీర్లో వాడారు వాడేవాళ్ళు. జమ్మూ కాశ్మీర్లో ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ని ఎక్కువగా దాన్ని అక్కడ ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు భారతదేశంలో. దాన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొట్టుకుంటారు, తన్నుకుంటారు, గొడవలు జరుగుతాయేమో, కౌంటింగ్ అప్పుడు ఇబ్బంది అయితేమోనని జాగ్రత్తతో ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ విపరీతంగా జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు పోలీసులు ఒకటే విధంగా జల్లెడ పడుతున్నారు. కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ అంటే అర్థం ఏంటంటే, అంటే జనరల్గా ఏంటంటే ఏం లేదు, మీకు తెలిసి కార్డన్ are క్యాడన్. ఓకే, క్యాడన్ అంటే అర్థం ఏంటంటే రింగ్ అంటారు దాన్ని. కా క్యాడన్ అంటే రింగ్. ఒక రింగ్ వేసి రింగ్లో వాళ్ళని బయటికి పోనీరు, బయటలో వాళ్ళని లోపలికి రానీరు, దాన్ని క్యాడన్ అంటారు. ఈ కార్డన్ అండ్ సెర్చ్లో రెండు రకాలు ఉన్నాయి. Cordon and ask, cordon and kick అని రెండు ఆపరేషన్స్ ఉంటాయి. కార్డన్ అండ్ ఆస్క్ అంటే వాళ్ళు మిమ్మల్ని అడిగి లోపలికి వెళ్తారు. అడిగి అంటే ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ వాళ్ళు చేసే మొదటిది ఏంటంటే, ఇప్పుడు ఒక గ్రామం ఉందనుకో, ఆ గ్రామం చుట్టూ బ్లాక్ చేసేస్తారు. ఫస్ట్ గ్రామం చుట్టూ బ్లాక్ చేస్తారు. ఇప్పుడు ఈ గ్రామంలో ఎక్కువ గొడవలు జరిగేటట్టుగా ఉన్నాయి అని వాళ్ళకి అనుమానం వస్తే ఆ గ్రామాన్ని బ్లాక్ చేస్తారు. బ్లాక్ చేసి గ్రామంలో బయటికి పోనీరు, బయట లోపలికి రానిరు.
మీరు ఆ గ్రామం వల్ల అయినా సరే మీరు ఆధార్ కార్డు చూపించి, ఐడెంటిటీ కార్డు చూపించి, మీ వెహికల్కి లైసెన్సులు మొత్తం చూపించి లోపలికి పోవాలి. లోపలనే బయటికి మాత్రం పోనివ్వరు. సో దీన్ని cordon and search operation. More more over వాళ్ళు ఏం చేస్తారు, మీ ఇళ్లల్లోకి వెళ్ళి మొత్తం సెర్చ్ చేస్తారు. దాన్ని అందుకే కార్డన్ అండ్ సెర్చ్ అన్నారు. మొత్తం సెర్చ్ చేస్తారు. మీరు ఒప్పుకుంటే cordon and ask search operation జరిగింది. మీరు ఒప్పుకోకపోతే కార్డన్ అండ్ కిక్ ఆపరేషన్ జరిగింది. కిక్ అంటే మిమ్మల్ని తన్ని లోపలికి పోతారు. మిమ్మల్ని అందరిని బయటికి పంపించి బై ఫోర్స్, అంటే తన్నిని తంతారని కాదు, by force they will search your house. ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తంలో గత మూడు రోజుల నుంచి ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ జరుగుతుంది అండర్ గ్రౌండ్లో. చిత్తూరు జిల్లాలో ఎక్కువగా జరిగింది. చాలా I mean విస్ఫోటనం విస్ఫోటనం చెందేటువంటి పదార్థాలను వాళ్ళు ఆల్రెడీ ఐడెంటిఫై చేశారు. దీన్నే రాష్ట్రం మొత్తం సెర్చ్ చేస్తున్నారు. ఈ ఎలక్షన్ కౌంటింగ్ లోపు ఈ సెర్చ్ ఆపరేషన్ వాళ్ళు కొనసాగిస్తారు. ఎలక్షన్ కౌంటింగ్ లోపు సెర్చ్ ఆపరేషన్ కొనసాగించి ఎక్కడెక్కడ ఆయుధాలు, మందు పాత్రలు మొత్తం దొరుకుతున్నాయని దొరికేంత వరకు సెర్చ్ చేస్తారు వాళ్ళు. మంచి పని చేస్తున్నారని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే సాధ్యమైన వరకు మన ఆంధ్రప్రదేశ్లో గొడవలు తగ్గించడమే బెటరు. గొడవలు పెంచుకోవటం వల్ల, గొడవలు తన్నుకోవటం వల్ల దానివల్ల ఉపయోగం లేదని నా భా నా యొక్క భావన. ఓకే, దానివల్ల అనవసరం ఉపయోగం లేదు. సరే, కక్షలు, పాత కక్షలు ఇవి వేరే వాడు దూకితే మరి రెండో వాడు ఊరుకోడు. ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు tdp వాళ్ళు దూకితే వైసీపీ వాళ్ళు ఊరుకోరు, వాళ్ళు సైలెంట్గా ఉన్నారు యాక్చువల్గా. ఇప్పుడు రెచ్చగొట్టేటువంటి ప్రకటనలు గత నాలుగైదు నెలల నుండి tdp వాళ్ళే చేస్తున్నారు యాక్చువల్గా. ముఖ్యంగా నారా లోకేష్ గారు రెడ్ బుక్ పెట్టుకొని, ఇదిగో రెడ్ బుక్ పెట్టాను, మా ప్రభుత్వం వస్తే మీ అంతు తెలుస్తాను, దీంట్లో మీ పేర్లన్నీ రాస్తున్నాను అంటే రెచ్చగొట్టడమే కదా. మీ మా ప్రభుత్వం వస్తే మిమ్మల్ని రెడ్ బుక్లో రాస్తున్నాను, ఎవరెవరి పేర్లు ఉన్నాయో మీరు అయిపోయారు అంటే అంత రెచ్చగొట్టడమేగా. ఓ అంటే మా ప్రభుత్వం వస్తే మీరు, మీ ప్రభుత్వం వస్తే మమ్మల్ని ఊరుకోరు, మీరు మేము మేమెందుకు ఊరుకోవాలని వీళ్ళు లెగిస్తే. సో ఇదంతా ఏంటంటే intensifying, triggering the conflicts. Chandrababu Naidu గారు కూడా చాలాసార్లు పబ్లిక్ మీటింగులో అన్నారు, చాలాసార్లు చంద్రబాబు నాయుడు గారు కూడా పబ్లిక్ మీటింగ్స్లో మీ అంతు తేలుస్తామని ఏదో అన్నారు, మా ప్రభుత్వం వస్తే మీ అంతు తేలుస్తామని. ఇంక వాళ్ళే అట్లా అంటే ఇక ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజకీయ నాయకులు అక్కడ మొన్న ఎవరో తెనాలో అనకాపల్లి అనకాపల్లికి సంబంధించిన తెలుగుదేశం నాయకుడు మా ప్రభుత్వం వస్తుంది ఒక్కొక్కటి మీ అంతు తేలుస్తారా అని అంటే రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ రెచ్చగొట్టే ప్రయత్నాలు జరుగుతున్నా కూడా నాకు కొద్దిగా హ్యాపీ ఏంటంటే ysrcp కొంచెం సైలెంట్గానే ఉన్నారు. జనరల్గా ysrcpలో కూడా అగ్రెసివ్ నాయకులు ఉన్నారు, తిరగబడే నాయకులు చాలామంది ఉన్నారు ysrcpలో. అదే ఫ్యాక్షను హత్యలు అంటారే, ఆ చేసేవాళ్ళు కూడా ఉన్నారు ysrcpలో. ఓకే, ఇంకా గట్టిగా మాట్లాడితే నాయకుడే కడప నుంచి, ఓకే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే కడప నుంచి. ఇప్పుడు వీళ్ళందరూ సైలెంట్గా ఉన్నారు. సైలెంట్గా ఉన్నప్పుడు వదిలేద్దాం, ఈ గొడవలు లేకుండా సైలెంట్గా వెళ్ళిపోతే అయిపోతుంది. ఇంకా రెచ్చగొట్టారనుకోండి, సైలెన్స్ is very dangerous అని ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పాను. Silence is very dangerous. సైలెంట్గా ఉన్నారని చెప్పి ఇంకా రెచ్చగొట్టారనుకోండి, గొడవలు పెద్దవి అవుతాయి. అనవసరంగా దాంట్లో అమాయకులు ఇరుక్కుంటారు. కొంచెం ఇంకెంత లేదన్నా సరే కొంచెం పేదరికంలో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఇరుక్కుంటారు. అలాగని నాయకులేం వీళ్ళనేం తొయ్యరు, వాళ్ళు కూడా ఇరుక్కుంటారు, నాయకులు కూడా ఇరుక్కుంటారు. నాయకులు వీళ్ళని దోసి వాళ్ళు వెనక్కిపోతారని నేను అంటలే. ఓకే, వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు, బట్ వాళ్ళు తట్టుకోగలుగుతారు, నాయకులు తట్టుకోగలుగుతారు. కొద్దిగా డబ్బులున్న వాళ్ళు తట్టుకోగలుగుతారు, బెయిల్ తెచ్చుకోగలుగుతారు, ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు, వ్యవస్థల్ని, పోలీసుల్ని వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు. పేదోడు ఇరుక్కున్నాడు అనుకోండి కేసులో, వాడి దగ్గర బెయిల్ తెచ్చుకోవడానికి డబ్బులు ఉండవు. నీకు నాయకుడే విడిపించాలి, లే అంత లేదంటే వాడు అంతవరకు జైల్లోనే ఉంటాడు. ఈ ఎవరే ఎవరు ఏ నాయకుడి కోసం అయితే లోపలికి పోయాడో అతను విడిపించేంతవరకు వాడు జైల్లోనే ఉన్నాడు. ఎందుకు వాడు స్వ స్వతహాగా తెచ్చుకోలేడు, బెయిల్ తెచ్చుకోలేడు, బయటికి రాలేడు, ఇన్ఫ్లుయెన్స్ చేయలేడు, పోలీసులతో మాట్లాడలేడు, లాయర్ని పెట్టుకోలేడు. అలాంటి కెపాసిటీలో ఉండి ఎక్కువగా పేదవాళ్ళు ఇరుక్కుంటారు. కాబట్టి సాధ్యమైన వరకు స్లోగా వెళ్తే బెటరు, గొడవలు లేకుండా వెళ్తేనే బెటరు. పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నారు. సాధ్యమైన వరకు గొడవలు తగ్గించి వెళ్తాం బెటరు. jagan గారు గెలుస్తారు కాబట్టి భయం ఏం లేదు, గొడవలు ఏం లేకుండా సైలెంట్గానే ఉంటే బెటర్. Thank you.